తమిళనాడులోని పళని క్షేత్రంలో దారుణం జరిగింది. ఒక తెలుగు అయ్యప్ప భక్తుడిపై స్థానిక వ్యాపారి దాడి చేయడం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. కేవలం వాటర్ బాటిల్ ధర ఎక్కువ అడిగారని గొడవ మొదలైంది. ఆగ్రహంతో ఊగిపోయిన దుకాణదారుడు భక్తుడిపై గాజు సీసాతో దాడి చేశాడు. దీంతో ఆ స్వామి తలకు తీవ్ర రక్తగాయమైంది. అంతటితో ఆగని ఆ వ్యాపారి భక్తుడు ధరించిన పవిత్రమైన అయ్యప్ప మాలను బలవంతంగా తెంచేసి ఘోర అపచారం చేశాడు.
వాడిని ఎందుకు రమ్మని చెప్పు. ఏ వాడిని వచ్చామని చెప్పు, పెద్దదవుతుంది ఇది.
హైదరాబాద్ నుంచి వచ్చాము మేము.
చెప్పు, ఫస్ట్ నుంచి చెప్పు.
ఈ రోజు పొద్దున్న దర్శనం చేసుకొని వచ్చాక వాటర్ బాటిల్ కూల్ డ్రింక్ తీసుకున్నాం స్వామి. వాటర్ బాటిల్ కూల్ డ్రింక్ తీసుకున్నాము. కూల్ డ్రింక్ ఇరవై నాలుగు అని ఉంది దాని మీద రేటు. నలభై రూపాయలు తీసుకున్నారు. వద్దులేండి అని ట్వంటీ ఫోరే కదా అన్న, లేదు ఫార్టీ అన్నారు. సరే వద్దులేండి అని చెప్పేసి డబ్బులు అడిగా. చిల్లర అడుగుతుంటే వాళ్ళు ఇవ్వట్లేదు. చిల్లర అడిగితే ఇవ్వకుండా రివర్స్ లో నువ్వు మొగడు అన్నట్టు తమిళ్లో చెప్పి మీసం తిప్పి చూపిస్తున్నాను నాకు ఇట్లా ఇట్లా అని. నెక్స్ట్ ఆ బిర్యానీ బేసిన్ ఉంటది కదా, దాన్ని తీసుకుని కొట్టినట్టు మీదకి వచ్చాడు. నేను పోలీస్ కి డైల్ చేసి బ్యాగ్ లోపల ఇంకా మాట్లాడి బ్యాగ్ లోపల పెడుతున్నా ఇట్లా. ఇప్పుడు పోలీస్ ఆటోమేటిక్ గా వన్ హండ్రెడ్ చేస్తే వాళ్ళు వింటారు కదా మనం ఇక్కడ ఏం జరుగుతుంది అనేది. లోపల పెట్టా, వాడు బాటిల్ తీసుకొని ముఖం మీదకి వచ్చేసి వాళ్ళు నలుగురు గుండాలు లోపలికి వచ్చి ఫ్రిడ్జ్ లో ఉన్న గాజు గ్లాస్ బాటిల్ తీసుకొచ్చి నా నెత్తి మీద వేసి మాల కావాలని తెంపేసి నా మీదకి వచ్చారు స్వామి.
ఏం పేరు ఊరు చెప్పు.
కౌశిక్, హైదరాబాద్.
ఈ విషయం తెలిసిన వెంటనే పళనిలో ఉన్న తెలుగు రాష్ట్రాల అయ్యప్ప భక్తులంతా ఒకటయ్యారు. పళని ప్రధాన రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఇరు వర్గాలను శాంతింపజేశారు. దాడి చేసిన వ్యక్తిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.